మీకు టౌన్లో అంటే అంటే టౌన్లో ఉన్న వాళ్ళకు చాలా మేలు అంటే ఎందుకంటే అంటే కదా, మా పల్లెటూరులో ఏం చేయాలంటే పొద్దున్న లేచాల, బువ్వ మేమే వండుకోవాలా, మొగుళ్ళకు కాఫీ మేమే పోయాల, మళ్ళీ పనికి పోయి రావాలా, పనికి పోయి నుంచి ఇటు వానవన్నీ గాలి పెట్టిన బట్టలు మేమే ఉతుక్కాల. మీకంటే టౌన్లలో మా అన్నగారు వాషింగ్ మిషన్లు తెచ్చేచ్చగాన అట్లా సిచ్చేచ్చగాన ఇట్లా బట్టలు ఉతుకుతాయి, ఆరేచాయి. అట్లా మిషన్లు వచ్చినాయి కదా, టీవీలో చూడాలి మా సంబడం, కానీ డైరెక్ట్ మేము తెచ్చుకోలేము. మా మొగుళ్ళు ఏంటంటే కన్నా పొలానికి పోయి వచ్చి నా మొగిన పరిస్థితి చెప్తా చూడు, అట్లా పంచర్ పోయొచ్చాడు, ఎంత మంచి గుడ్డన్నా కానీ మసి కూడా వేసిపోయారంటాడు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, మాకు వాషింగ్ మిషన్లు అయితే పనికి రావు. ఇంకో చేతులే మావి వాషింగ్ మిషన్లు. ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి హ్యాపీగా టీయో కాఫీ తాగుతారు. మళ్ళీ తర్వాత వచ్చేసి అవన్నీ తీగల మీద ఆరేసి మళ్ళీ బుడపప్పులో శనగపప్పులో, అంటే మేము బీదవాళ్ళం కాబట్టి అట్నే తినచ్చు బుడపప్పులో శనగపప్పులో. ఇంకా మీరేంటంటే సిక్స్ ఏమో రకరకాలుగా ఇప్పుడు వచ్చాయి కదా పిజ్జాలంటే ఇవంటే అవి అంటే తినుకుంటా కూర్చుంటారు. మాకు అట్లా ఫ్రెండ్స్, ఈ గుడ్డలు ఆరేసిన నుంచి మళ్ళీ ఈ బయలల్లో కసులు కొట్టాల, మళ్ళీ బోకులు దొంకాల, బోకులు దొంగినా నుంచి ముగ్గురు పిల్లలకు నీళ్లు పోయాల, నీళ్ళు పోసినాక మళ్ళీ బట్టలు పడతాయి కదా, మళ్ళీ రివర్స్ బట్టలు విండుకాల, మళ్ళీ బోకులు కడిగినాక బోలించుకోవాలి, మళ్ళీ వండాల, మళ్ళీ వాళ్ళకు పెట్టాలి, మళ్ళీ కడగాల. అంతలోకి నిద్ర వచ్చాది, నిద్రపోయి
అందుకే ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి, నన్ను కెమెరా పట్టుకోని చెప్పడం, ఈ తలకాయ నొప్పి చెప్పేదానికన్నా లక్షణంగా పుట్టింటేనే పెళ్లి పేటాకులు లేకుండా ఉంటే పోలే పోలే అంతే కదా నువ్వు చెప్పేది అలా చదువు. వాళ్ళు టౌన్లో వాళ్ళు అయితే కనుక వాషింగ్ మిషన్ ఉంటాయంట, వాళ్ళ ఊరికి స్విచ్ వచ్చి బట్టలు ఉతికి పెడతాదంట, వీళ్ళు ఖాళీగా లేక సోఫా సెట్లో కూర్చొని చిప్స్ లేదంటే కుర్కురేలో పిజ్జాలో బర్గర్లో తింటా వీళ్ళు కూర్చుంటారంట. మొగుడు వచ్చానే సాయంత్రం కాపీ ఇచ్చానే సాయంత్రం అయిపోయానంట, పని అయిపోయానంట, ఈమె పల్లెటూరు ఏమంట పగల వీకి ఇంకా గుడ్డలు ఈమె ఉతుకుతాదంట, మొగిని కాపీ కంచాదంట.
చాలే ఇంకా
నీ ఎంత బస్సు ఇద్దరు.
చాలేనా గుంచా. మేము చెప్తే గానా అట్టిపండు ఒలిచినట్టుంటుంది, అదే మీరు చెప్తే గానా నోట్లో పెట్టినట్టుంటుందా. అట్లా చూడండి ఫ్రెండ్స్, మా పనులు మేము గొప్పగా చెప్పుకుంటున్నామని.
మన పని మనం చేసుకోవడంలో వంగి పని చేసుకుంటుంటే ఏదో రజనీకాంత్ చెప్తాడు డైలాగు, వంగి కసూసడంలో అదొక ఆసనం ఉంది తెలుసా, సినిమా బాగా చెప్తారు దాంట్లో పాపాలో.
అందుకే ఫ్రెండ్స్ చాలా మంది నువ్వు ఎందుకు లావు కావు ఎందుకు లావు కావు అంటారు కదా, ఈ పనే ఫ్రెండ్స్, ఈ బట్టలు తేవడం,
అందుకే నువ్వు ఆరోగ్యంగా ఉండవు అది గమనించు, లావు కావు సంగతి తెరిచిపెట్టు. ఏం వాళ్ళ సొమ్ము తీసుకొచ్చి అను, ఏం వాళ్ళ సొమ్ము ఏమైనా నాకు పెడుతున్నారా, లావుగాలే లావుగాలే నా మీద పడేస్తారు.
ఈ బట్టలు పిండడం. ఆవు మీ సొమ్ము నాకు ఎత్తున్నారా, నా పువ్వు నేను తింటానా, నా బట్ట మేము కట్టుకుంటానా, ఏం మీకేమంతా? నాకు రాదు ఫ్రెండ్స్ డైలాగు.
రాదు, ఎందుకు వచ్చా ఎందుకు వచ్చా చెప్పు. మొత్తానికైతే మా ఇంటి పనులు అయితే ఇంకా చాలా కష్టమే అనుకో మొత్తానికి. ఎందుకు వచ్చినామంటే ఇప్పుడు పైన చూడు ఆకాశం అంతంగా మోడంగా ఉంది, ఎప్పుడు వేసుకుంటుందో కూడా తెలియదు.
కానీ బట్టలని
గోవాకు బాగా పచ్చగా ఉంది. మాకు ఇది అయితే ఇంకా చాలా రియల్ గోవాకు కాబట్టి నాలుగు మండలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి. ఇంకా ఇప్పుడు మళ్ళీ పట్టలు కూడా ఉతుకుతుంది. గుడ్డలకే సబ్బు లేదు అంటే మళ్ళీ పట్టలకు సబ్బు పెట్టి ఉతుకుతుంది.
యా సబ్బు పెట్టినా నువ్వు మరి సబ్బు అంటే తీసుకున్నా అది.
సబ్బు లేని ఉరుగొచ్చాదే
ఇవేంటంటే మిరపకాయలు కొనిపోతున్నా ఫ్రెండ్స్,
అంటే ఓహో పీసులోనే సబ్బు కదా అయితే.
నువ్వు కట్టినేసింది. మిరపకాయలు కొనిపోతుంటే బురద వాన పడి పడి బురద అయ్యి అయ్యి వద్దులే ఫ్రెండ్స్, ఆ బురదలో బురదలో
కాళ్ళు వేలి కాళ్ళకు మంత్రం వేసుకొని మాత్రలు వేసుకొని సాగిపోతా ఉంది జీవితం.
ఏం చేయాలి?
అప్పులమయం, అంతా అప్పుమయం
కట్టకపోయినా అనుకో నెల వచ్చేయాలి బ్యాంక్ ఏమైనా వచ్చేసి.
ఏదో అంటారు. అది పుణ్యులకు అరగని బాధ, లేనోనికి ఆకలి బాధ. మొత్తానికి అయితే బాధ తప్పదబ్బా. సరే, వీడియో లెంత్ ల్యాగ్ చేసుకుంటే బాగుండదు. ఓకే, ఎట్లనా మాకు ఎట్టటి వీడియోలు కావాలో మీకు కామెంట్ చెప్పండి అబ్బా. Okay, ready.
Bye.